నేడు అసెంబ్లీలో 2025-26 ఆర్థిక సంవత్సర బడ్జెట్ను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రవేశపెట్టనున్నారు. సుమారు 3,20,000 కోట్లతో Telangana బడ్జెట్ ఉంటుందని అంచనా వేస్తున్నారు. 6 గ్యారంటీల అమల్లో భాగంగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు బడ్జెట్లో నిధులు కేటాయించే అవకాశం ఉంది.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేడు సభలో బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. విద్య, వైద్యం, వ్యవసాయం, సంక్షేమమే ప్రాధాన్య అంశాలుగా ఉండనున్నట్లు తెలుస్తోంది. 2025-26కు సంబంధించి 3,20,000 కోట్ల మేర బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు సర్కార్ కసరత్తు చేస్తోంది. 2024-25లో 2,91,000 కోట్లతో బడ్జెట్ను ప్రవేశపెట్టగా ఈసారి నిధుల పెంపు ఉండనున్నట్లు సమాచారం. ఇందుకోసం పన్ను ఆదాయం భారీగా పెంచడంతో పాటు నాన్ ట్యాక్స్ ఆదాయంపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. 6 గ్యారంటీలు, ఇతర సంక్షేమ పథకాలతో పాటు గేమ్ చేంజర్లుగా భావిస్తున్న RRR, future city, metro విస్తరణ, మూసీ పునరుజ్జీవం ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలని భావిస్తోంది. ఇప్పటికే అమలవుతున్న కొన్ని పథకాలకు నిధులు పెంచడం ఈ ఆర్థిక సంవత్సరంలోనే పీఆర్సీని ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. కొత్త ఉద్యోగుల రిక్రూట్మెంట్తో జీతాల బడ్జెట్ పెరిగింది. దీనికి 1-2 పెండింగ్ డిఏలు తోడైతే ఆ మేరకు అదనపు నిధులు కావాల్సి ఉంటుంది. గతేడాదితో పోలిస్తే అప్పుల కిస్తీలు, వడ్డీల మొత్తం కూడా పెరగనుంది. 6 గ్యారంటీల్లో మిగిలిపోయిన స్కీములను కొత్త ఆర్థిక సంవత్సరంలో పట్టాలెక్కించాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రస్తుతం 2,000గా ఉన్న ఆసరా పెన్షన్లను 3,000కు పెంచేలా అంచనాలు తయారు చేస్తోంది. దీంతో ప్రభుత్వంపై ఏటా 3 నుంచి 4 వేల కోట్ల అదనపు భారం పడనుంది. మహాలక్ష్మి పథకానికి అర్హులైన మహిళలకు 2,500 రూపాయలను ఈ బడ్జెట్లో ప్రకటించే అవకాశం ఉంది. ఇటీవల ప్రకటించిన రాజీవ్ యువ వికాసం పథకానికి బడ్జెట్లో 6,000 కోట్ల కేటాయింపులు చేయనుంది. ఇందిరమ్మ ఇండ్లకు ప్రభుత్వం ఇచ్చే నిధులకు తోడు రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా 14,000 కోట్ల మేర కేటాయించనున్నట్లు తెలుస్తోంది. స్థానిక ఎన్నికలు రానుండడంతో అటు పంచాయతీలకు ఇటు మున్సిపాలిటీలకు నిధులు కేటాయించనున్నట్లు సమాచారం. ఎస్సీలకు 18% నిధులు కేటాయించాలని సర్కార్ భావిస్తోంది. ఎస్సీలకు 54,000 కోట్లు కేటాయించనున్నట్లు సమాచారం. రాబడి మార్గాలను అన్వేషించిన సర్కార్ జీఎస్టీ లీకేజీలు అరికట్టడంతో ఆదాయం పెరుగుతుందని ఆశిస్తోంది. దీని ద్వారానే 68,000 కోట్లు వస్తాయని అంచనా వేస్తోంది. ఈసారి కొత్త లిక్కర్ పాలసీ అమల్లోకి రానుంది. కొత్త వైన్ షాపులకు దరఖాస్తులు, పెరిగిన లిక్కర్ రేట్లతో దాదాపు 55,000 కోట్ల నుంచి 60,000 కోట్ల మేర ఆదాయం వస్తుందని అంచనా ఉంది. భూముల విలువను సవరించాలని ప్రభుత్వం చూస్తోంది. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ల రాబడి కూడా 20,000 కోట్ల మేర ప్రతిపాదిస్తున్నారు. సేల్స్ ట్యాక్స్, ఇతరత్రా పన్ను ఆదాయం కాకుండా నాన్ ట్యాక్స్ రాబడిని మరింత పెంచుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో భూముల అమ్మకాలు ఉన్నాయి. గ్రాంట్ ఇన్ ఎయిడ్, LRS, 58, 59 జీవోల క్రమబద్ధీకరణ, అక్రమ మైనింగ్ పెనాల్టీల వసూలు వంటివి ఉన్నాయి. వీటన్నింటితో 60,000 కోట్ల మేర ఆదాయం ఆశిస్తోంది. అప్పుల రూపంలో యథావిధిగా జీఎస్డీపీ ప్రకారం రాష్ట్రానికి 65 నుంచి 70,000 కోట్ల మేర రానున్నాయి. కేంద్రం నుంచి గ్రాంట్ల రూపంలోనూ ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఇలా అన్నీ కలిపితే 3 లక్షల కోట్లకు పైనే ఆదాయం వస్తుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది.
కొత్తగా నిర్మిస్తున్న మెడికల్ కాలేజీలు, పారామెడికల్ కాలేజీలు, 4 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించడంతో పాటు kcr కిట్ స్థానంలో కొత్త పథకాన్ని తీసుకురావాలనే ఆలోచనలో సర్కారు ఉంది. వీటన్నింటికీ తగిన కేటాయింపులు చేయాల్సి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల నిర్మాణం, RRR, metro విస్తరణ ప్రాజెక్టులకు కేంద్రం నుంచి వచ్చే నిధులకు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాల్సి ఉంది. మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టుకు సంబంధించి కొన్ని పనులు రాష్ట్ర ప్రభుత్వమే చేయాల్సి ఉంది. ఇందుకోసం 3,000 కోట్ల మేర అంచనాలు రూపొందించినట్లు తెలిసింది. ప్రాజెక్టుల నిర్వహణతో పాటు ప్రాధాన్యంగా భావిస్తున్న సాగునీటి ప్రాజెక్టులకు ఈసారి భారీగా నిధులు కేటాయించనున్నట్లు సమాచారం. ఇందులో పాలమూరు రంగారెడ్డితో పాటు సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్, డిండి ప్రాజెక్టులకు అంచనాలు రెడీ చేశారు. ఇంటిగ్రేటెడ్ స్కూళ్లు, ప్రభుత్వ పాఠశాలలు, యూనివర్సిటీల్లో మౌలిక సదుపాయాలు, కాలేజీల్లోనూ మిడ్ డే మీల్స్ కల్పించేలా నిధులు ప్రతిపాదిస్తున్నారు. ఫ్యూచర్ సిటీకి 30,000 ఎకరాలు సేకరించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇక అప్పులకు కిస్తీలు, వడ్డీల రూపంలో వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఏకంగా 68,000 కోట్లు చెల్లించాల్సి ఉంది.